నమస్తే. ఈ వీడియోలో మనం స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి అనే బేసిక్ కాన్సెప్ట్‌ను తెలుసుకోబోతున్నాం. ఇది Beginners చాలా ఉపయోగపడుతుంది. స్టాక్ మార్కెట్ అనేది ఒక ప్రదేశం లాంటిది. ఇక్కడ కంపెనీలు తమ షేర్లను ప్రజలకి అమ్ముతాయి. మీరు ఒక కంపెనీకి డబ్బులు పెట్టి అందులో ఒక చిన్న భాగాన్ని కొనుగోలు చేస్తారు. దాన్ని మనం షేర్ అంటాం. ఉదాహరణకి ఈ కంపెనీ రిలయన్స్ అని అనుకుందాము. ఇందులో ఒక షేర్ కొంటే మీరు ఆ కంపెనీలో భాగస్వామి అవుతారు. అసలు కంపెనీలు షేర్స్ ఎందుకు అమ్ముతాయి అంటే, ఒక కంపెనీకి డబ్బు అవసరమయ్యే సమయంలో వారు తమ షేర్స్ని అమ్మి వచ్చిన డబ్బుతో కంపెనీని విస్తరించడం లేదా అదే కంపెనీలో పెట్టుబడికి వాడుకుంటారు. మీరు కొనుగోలు చేసిన షేర్ విలువ ఆ కంపెనీ పెరుగుతూ పోతే అదే రీతిగా మీ షేర్ విలువ కూడా పెరుగుతుంది. మీరు లాభం పొందవచ్చు. భారతదేశంలో రెండు ప్రధాన స్టాక్ మార్కెట్లు ఉన్నాయి, NSE మరియు BSE. NSE అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, BSE అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇంకా చాలా సందేహాలు మీకు ఉండొచ్చు. స్టాక్ మార్కెట్ ఎలా మొదలుపెట్టాలి? బ్రోకర్ అంటే ఎవరు? డీమాట్ అకౌంట్ అవసరమా? ఇవన్నీ మనం తరువాతి వీడియోలో చర్చించుకోబోతున్నాం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రశ్నలు, డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.